తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను కాపాడాలని, లడ్డు అపవిత్రత దోషులను శీఘ్రమే విచారణ జరిపి కఠినంగా శిక్షించాలనే డిమాండ్లతో విశ్వహిందూ పరిషత్ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో కాకినాడ ఇంద్రపాలెం ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రవిశంకర్ పట్నాయక్ మాట్లాడుతూ, మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 77 సంవత్సరాలైనా ఇంకా హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం పోలేదని, అన్య మతస్థులని ప్రసిద్ధ హిందూ దేవాలయాలలో నియమించడం వలన ఆలయ పవిత్రతకు భంగం వాటిల్లిందని ఇప్పటికైనా గుర్తించి హిందువులకి హిందూ దేవాలయాల యాజమాన్యం అప్పగించేలా చట్టం తేవాలని, లడ్డూ అపవిత్రత దోషులను శీఘ్రమే విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని రాష్ట్ర గవర్నర్కి మెమరాండం జిల్లా కలెక్టర్ కార్యాలయం ద్వారా అందజేస్తామని అన్నారు. విశ్వహిందూ పరిషత్ ప్రాంత ధర్మాచార్య సంపర్క్ ప్రముఖ్ బిక్కిన రాజు మాట్లాడుతూ, హిందూ దేవాలయాలు హిందువులకు అప్పగించేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుందని, తిరుమల మహాప్రసాదం లడ్డూ పవిత్రతను కాపాడాలని, దోషులను సుప్రీంకోర్టు సింగిల్ జడ్జికి అప్పగించి శీఘ్ర విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా ప్రముఖ కోక మాలతీదేవి, సహకార్యదర్శులు G Udaya Bhanojirao, BVD Ravivarma, Suresh, P Achyuta Ramarao, Vedula Phanindra Yogi, RSS నుండి ఆదిత్య శర్మ, బాలాజీ, అప్పాసి, చిన్న అప్పాసి, కమల, బీజేపీ నుండి ఇంజనీర్ గట్టి సత్యనారాయణ, జి పద్మ, పెండెం శ్రీదేవి, మామిడాల శ్రీనివాస్, అనేక భజన సంఘాలు, హిందూ సంఘాలు, అధిక సంఖ్యలో హిందువులు, మహిళలు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా జరిగింది. అది ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు, తిరుమలలో పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె కలిసి అని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించారు. వారు ప్రకటించారంటే నిజం లేకపోదు, అందులోని నిజమే ఉంటుంది. అది ఎంతవరకు నిజం అన్నదే సిట్టు ద్వారా కాకుండా సింగిల్ జడ్జి ద్వారా పరిష్కారం చేయించాలి, ఆ న్యాయ విచారణ జరిపించాలని విశ్వహిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. తర్వాత దానికన్నా ముందుగా మనకి హిందూ దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో నుంచి తొలగించాలి. ఏ ప్రభుత్వం వచ్చినా అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. ఈ అవకతవకలు పోవాలంటే హిందూ సంస్థలకే దేవాలయాలు అప్పచెప్పాలి, ఎండోమెంట్ సిస్టమ్ తప్పించాలి. తర్వాత అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో ఆ దేవాలయంలో వాళ్ళు తొలగించాలి. హిందువుల్లో అన్ని కులాల వారు ఉన్నారు, సమర్థవంతమైన వాళ్ళు. అటువంటి వారు అందరికీ కూడా అందులో ఉద్యోగం కల్పించి అన్య మతస్థులను తొలగించి హిందూ ధర్మాన్ని కాపాడుతారని మేము కోరుతున్నాం. వెంటనే చర్య తీసుకుని హిందూ ధర్మం రక్షణ కొరకు పాటుపడి హిందూ దేవాలయాలు హిందువులకే అప్పచెప్పాలి. పీఠాధిపతులు, మఠాధిపతులు, హిందూ సంఘాలు ఎన్నో ఉన్నాయి, హిందూ కమిటీలు ఉన్నాయి. అన్ని కులాల్లోనూ హిందువులు సమర్థవంతమైన ఉన్నారు. వాళ్ళందరూ కమిటీగా ఏర్పడి దేవాలయాలు నిర్మించుకుంటాం, మేము నిర్మాణం చేసుకుంటాం.
నిర్వహణ చేసుకుంటాం. ఈ సత్తా హిందువులకు ఉంది. ఏనాడో బ్రిటిష్ వాడు పెట్టాడు ఈ ఆదాయాలన్నీ లాగేసుకోవాలనే ఉద్దేశంతో. అటువంటి పరంపరను కొనసాగిస్తూ ప్రభుత్వాలు ఈ మార్గాన్ని అనుసరిస్తుంటే హిందువులకు సహించరు.
ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. మరి ఈరోజు విశ్వహిందూ పరిషత్ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో హిందువులందరూ కూడా కలిసి సంఘటన జరిగింది. హిందూ సంఘటన జరిగిన తర్వాత ఇక్కడ ఒక ధర్నా కింద మేము చేశాము. ముఖ్య కారణం ఏంటంటే తిరుమల లడ్డూ అపవిత్రత జరిగిందని చెప్పేసి హిందువుల మనోభావాలన్నీ దెబ్బతిన్నాయి. వాటిని మరి ప్రభుత్వం వారు అలాగా లేట్ చేస్తూ అది ఇంకా జరగకుండా మనకి ఏ విషయం తెలియకుండా అలాగే జరుపుతున్న విచారణ అన్నది చాలా ఆలస్యం జరుగుతుంది. అని చేత దాన్ని శీఘ్రంగా జరిపించాలని చెప్పేసి సింగిల్ జడ్జిని వేసి న్యాయ విచారణ జరిపించి తొందరగా ఈ ఎవరు దోషులు అన్నది వాళ్ళని శిక్షించాలని చెప్పేసి కోరుతున్నాం.
కాకినాడ ఆర్ఎస్ఎస్ సిటీకి అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతినే విషయం సుస్పష్టం. మేము అందరికీ దేశంలో ఉన్న అన్ని వర్గాల నాయకులకి కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, దయచేసి ఎవరు కూడా ఇందులో ఈ మంటల్లో చలి కాచుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. మా మనోభావాలు దెబ్బతిన్నట్టు అందరూ గౌరవించండి. ఈ దేశంలో సెక్యులరిజంతో రాజకీయాలు చేసే వాళ్ళ మీద హిందువులకు నమ్మకం తగ్గిపోతుంది. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతింటే వాళ్ళు మమ్మల్ని ఓదార్చడం పోయి మా మీద అపహాస్యం పాలు చేసేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఈ మధ్యన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా స్పందించి అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు అనవసరంగా మత సామరస్యాన్ని మేము దెబ్బతీస్తామని మా మీద నిందేయకుండా మీరు దెబ్బతీస్తున్నారో లేదో మీరు ఆత్మపరిశీలన చేసుకోండి.